మరణము లాంటి సమస్య వచ్చిన, మరణమైన ఆది అపోస్తులైతే మరణాన్ని కూడా లేపారు, మరణించిన వారిని కూడా లేపారు. తెలుసు కదా మనకి, మరణించిన వారిని లేపారు. ఎలాంటి పరిస్థితులనైనా వారు శాసించారు. అలాంటి వాక్యం చదివినప్పుడు నాకు అనిపిస్తుందండి నా మనసులో, ఇప్పుడు కూడా అలాంటి సంఘం కావాలి. ఆమేన్. ఇప్పుడు కూడా అలాంటి సేవకులు కావాలి. ఆమేన్. అపోస్తులతో ఆగిపోకూడదు ఆ పరిచర్య. ఆమేన్. మనమున్నాము, దేవునికి మనమున్నాము, క్రీస్తు మనతో కలిసి పనిచేస్తున్నాడు. అప్పుడు పనిచేసిన ఆత్మ, అప్పుడు పనిచేసిన ఆత్మ, అదే కార్యాలు ఇప్పుడు కూడా ఆయన చేయడానికి సమర్థుడై ఉన్నాడు. ఆమేన్, ఆమేన్. అయితే మనం సిద్ధంగా ఉన్నామా? ఆనాడు సేవకులు సిద్ధమయ్యారు, అపోస్తులు సిద్ధమయ్యారు. వాళ్ళు ఎన్నిసార్లు పడిపోయినప్పటికీ ఒకే ఒక్కసారి లేచారు. వారు లెగిచి స్థిరులై నిలబడ్డారు. ఈనాడు క్రీస్తు కొరకు సంఘం నిలబడాలి. ఆమేన్. మీరు వేరే వారికి సువార్త చెప్పే విషయంలో నిలబడాలి, వారి కష్టాలను పంచుకునే విషయంలో నిలబడాలి, గొర్రెలు గొర్రెలను కనే విషయంలో నిలబడాలి. ఒక సేవకుడు వెళ్ళి చెప్పలేడండి, ఒక సేవకుడు వెళ్ళి చెప్పలేడు. కానీ విశ్వాసులు వెళ్ళి చెప్పాలి. వేరే వ్యక్తులకి, అన్యులకి వెళ్ళి విశ్వాసులు చెప్పాలి, దేవుడు నా జీవితంలో అద్భుతాలు చేశాడు, దేవుడు నా జీవితంలో నన్ను ఇలా మార్చాడు, ఇదివరకు నా బ్రతుకు ఇది, ఇదివరకు నేను ఎవరిని క్షమించలేకపోయేదాన్ని, ఇదివరకు నేను ఎవరిని ప్రేమించలేకపోయేదాన్ని, కానీ క్రీస్తు నమ్మిన తర్వాత ప్రేమ నాలోనికి వచ్చింది. ఆమేన్. ఆయన మనస్సు నాలోనికి వచ్చింది, ఆయన పోలిక నాలోనికి వచ్చింది. ఆమేన్. దేవుని ఆలోచన ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఎక్కుపెట్టిన ఆయుధంలా ఉండాలి, ఆయన చేతిలో బలమైన బాణం వలె ఉండాలి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఆనాటి అపోస్తులు, ఆనాటి సేవకులు బలమైన అద్భుతాలను చేయగలిగారు. స్పాట్లో బలమైన అద్భుతాలు చేయగలిగారు. ఈనాటి ఇండియాకి క్రీస్తు కావాలి, అట్లాంటి అభిషేకం రావాలి. ఆమేన్. అటువంటి సేవకులు కావాలి. ఈనాటి ప్రార్థన తల్లులు ప్రార్థించేవారై ఉండాలి. ఎలాంటి ప్రార్థన చేయాలో తెలుసా? ప్రభువా, నా ఇంట్లో అన్నీ ఇచ్చేయి, ఎవరికి లేనివి నాకు ఇచ్చేసేయి, నా పిల్లల్ని దీవించేసేయి, నా పిల్లల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచేసేయి అనొద్దనట్లేదు, నేను అడగచ్చు. కానీ మీరు అడగవలసింది ఏంటంటే, ప్రభువా, భారతదేశం యేసయ్యను చూడాలి. ఆమేన్. భారతదేశం యేసయ్యను చూడాలి, నశించిపోతున్న మా దేశం యేసయ్యను చూడాలి, యేసయ్య వైపు తిరగాలి. ఎంతోమంది నశించిపోతున్నారు ప్రభువా, వారు మా సంఘంలో చేర్చబడాలి, వారు రక్షణలోనికి రావాలి అని చెప్పి ప్రార్థన చేసేవారు మీరందరూ కూడా అలాంటి ప్రార్థన కలిగిన వారై ఉండాలి. రేపు దేవుడు లెక్క అడుగుతాడండి. హల్లెలూయా, హల్లెలూయా. రేపు లెక్క అడుగుతాడు, నీకు ఇన్ని రోజులు ఇచ్చాను, ఇన్ని సంవత్సరాలు ఇచ్చాను, ఏదైనా పనికొచ్చే పని చేసావా అంటే, నేను ప్రతిరోజు నా పిల్లల గురించి ప్రార్థన చేశాను అని అంటే ఆయనకు అవసరం లేదు అలాంటి జవాబు. నిన్ను పిలిచినప్పుడే నీ పిల్లలకు అన్నీ ఇవ్వాలని దేవుడికి తెలుసు. హల్లెలూయా. మీ కుటుంబానికి అన్నీ ఇవ్వాలని దేవుడికి తెలుసు. ఇప్పుడు సృష్టిని అంతటిని చేశాక కదా అవ్వ ఆదామును చేశాడు అంటే వాళ్ళకి కావలసినవి ఏంటో దేవునికి తెలుసు కదా. ఆమేన్.
హల్లెలూయా. నేను మీ గురించి మీరు ప్రార్థన చేయకూడదని చెప్పట్లేదు, కానీ మీరు ప్రార్థన చేయాల్సిన విషయాలు ఏంటో మీకు తెలియాలి. ఈనాటి దేశం యేసయ్యను చూడాలి, పరిశుద్ధాత్మ శక్తిని చూడాలి, పరిశుద్ధాత్మ శక్తిని చూపించే సేవకులు లేవాలి. హల్లెలూయా. పరిశుద్ధాత్మని చూపించే సంఘం లేవాలి, విశ్వాసులు లేవాలి. అది ఎప్పుడు జరుగుతుంది అంటే మీలాంటి వాళ్ళు ప్రార్థించినప్పుడు, మీలాంటి వాళ్ళు విజ్ఞాపన చేసినప్పుడు. ఒక గొప్ప ప్రవక్త ఇలా అన్నాడండి, స్టేజ్ మీద ప్రసంగం చేసేవాళ్ళు ప్రజలకు కనబడతారంట, కానీ రహస్యమందు విజ్ఞాపన చేసేవాళ్ళు దేవుడికి కనబడతారు. మీరు విజ్ఞాపన చేస్తున్నప్పుడు, మీరు రోధిస్తున్నప్పుడు మీ సంఘం గురించి, మీ సేవకుడి గురించి, మీ సేవకురాలు గురించి రోధించాలి. అనేక నశించిపోయే ఆత్మల గురించి మీరు రోధించాలి. ప్రభువా, వారిని రక్షణలోకి నడిపించు. ప్రభువా, నా దేశం యేసయ్యను చూడాలి, నా రాష్ట్రం యేసయ్యను చూడాలి, ఎంతోమంది నశించిపోతున్నారు ప్రభువా, యేసుని చూడాలి, నజరేయుడైన యేసుని నా ప్రాంతం చూడాలి, వారికి నేను చూపించాలి, వారికి నేను యేసయ్యను చూపించాలి, నన్ను అలా వాడుకోండి ప్రభువా, మెరాకిల్స్తో వాడుకోండి, స్వస్థత అభిషేకంతో వాడుకోండి అని మీరు ప్రార్థించేవారై ఉన్నారు. ఈరోజు నేను చెప్తున్నానండి, ఆశపడిన వారందరికీ దేవుడు తన ఆత్మనిచ్చాడంట. ఆమేన్. ఈరోజు మెరాకిల్స్ కావాలన్నా, అద్భుతాలు కావాలన్నా, స్వస్థతలు కావాలన్నా, స్పాట్లో జరగటం మనం చూడాలన్నా ఆశపడే వాళ్ళు కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఆశపడితే చాలు, నువ్వు ఆశపడితే చాలు, నీ దేవుడు ఫుల్ఫిల్ చేస్తాడు. ఆమేన్.